మన దేశంలో కోట్లు సంపాదించే ఉద్యోగాలున్నాయి, వేల కోట్లు సంపాదించే వ్యాపారాలున్నాయి. కానీ హోదా, పేరు, పవర్తో పాటు ఎక్కువ సంపాదన వచ్చే ఉద్యోగం ఏంటో తెలుసా? అదేనండి politics. అప్పట్లో యూత్ ఎక్కువగా politics అంటే అంత ఇంట్రెస్ట్ పెట్టేవాళ్ళు కాదు. కానీ ఇప్పటి జనరేషన్ యూత్ politics నే చూస్ చేసుకుంటున్నారు. దానికి కారణం సీనియర్ నాయకుల ఆస్తిపాస్తులు. మీకు ఇంకో విషయం తెలుసా? మన దేశంలో టాప్ 10 రిచెస్ట్ ఎమ్మెల్యేలో నలుగురు తెలుగువారే. ఇది నేను చెప్పడం లేదు, ఎన్నికల అఫిడవిట్ ఆధారంగా అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ ఇచ్చిన రిపోర్ట్ ఇది. మరి ఆ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో చూసేద్దాం. దేశవ్యాప్తంగా చాలా మంది రాజకీయ నాయకులు వందలు వేల కోట్లకు పడగలెత్తారు. ఇలాంటి ధనిక నాయకులు ఏ స్థాయిలో ఆస్తిపాస్తులు కలిగి ఉన్నారో అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రీఫార్మ్స్ ప్రతిసారి ప్రకటిస్తుంది. ఎన్నికల సమయంలో సమర్పించిన అఫిడవిట్ ఆధారంగా ఈ రిపోర్ట్ రెడీ చేస్తారు. దీని ప్రకారం భారతదేశంలో టాప్ 10 రిచెస్ట్ ఎమ్మెల్యేల లిస్ట్, వారి ఆస్తిపాస్తుల గురించి ఇక్కడ తెలుసుకుందాం. మొదటి వ్యక్తి పరాగ్ షా. భారతదేశంలోనే అత్యంత ధనిక ఎమ్మెల్యే పరాగ్ షా. ఈయన మహారాష్ట్ర ముంబై సబర్బన్ జిల్లాలోని ఘట్కోపర్ నియోజకవర్గ ఎమ్మెల్యే. ఈయన ఆస్తిపాస్తుల విలువ దాదాపు 3,383 కోట్లుగా చూపించారు. పరాగ్ షా అధికార బీజేపీ ఎమ్మెల్యే. ఇక రెండో జాబితాలో ఉన్నవారు DK Shivakumar. దేశ రాజకీయాలపై ఏమాత్రం అవగాహన ఉన్నా ఈ పేరు తప్పకుండా విని ఉంటారు. కర్ణాటకలో కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడంలో ఈయన కీలక పాత్ర పోషించారు. రాజకీయంగానే కాదు, ఆర్థికంగానూ పార్టీకి వెన్నుదన్నుగా నిలిచారు. ఇలా ఓ పార్టీని నడిపించగల స్థాయి ధనవంతుడు DK Shivakumar. ఈయన ప్రస్తుతం Karnataka deputy CM, Kanakapura assembly ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. డీకే ఆస్తిపాస్తుల విలువ 1413 కోట్లుగా ఏడీఆర్ వెల్లడించింది. ఇక మూడో వ్యక్తి కేహెచ్ పుట్టస్వామి, కర్ణాటక ఎమ్మెల్యే. దేశంలోనే అత్యంత ధనిక ఎమ్మెల్యేలో మూడో స్థానంలో నిలిచారు. గౌరబిదనూరు నుంచి ఇండిపెండెంట్ గా పోటీ చేసి గెలిచిన సత్తా ఈ ఎమ్మెల్యేది. ఈయన ఆస్తుల విలువ 1467 కోట్లు ఉంటుందని ఏడీఆర్ తెలిపింది. ఇక నాలుగో వ్యక్తి ప్రియకృష్ణ. భారతదేశంలో టాప్ 4 ధనిక ఎమ్మెల్యేలో ముగ్గురు కర్ణాటకకు చెందినవారే. గోవిందరాజ్ నగర్ కు చెందిన కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రియకృష్ణ 1156 కోట్ల ఆస్తులతో నాలుగో స్థానంలో నిలిచారు. ఆయన మాజీ మంత్రి ఎం కృష్ణప్ప కుమారుడు. తండ్రి నుంచి సంక్రమించిన ఆస్తులతో పాటు సొంతంగా సంపాదించుకున్నారు. దీంతో దేశంలోని ధనిక ఎమ్మెల్యేలో ఒకరిగా మారారు. ఇక ఐదో వ్యక్తి Andhra Pradesh ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu. దేశంలోనే టాప్ 5 ధనిక ఎమ్మెల్యేలో చోటు దక్కించుకున్నారు. సామాన్య రైతు కుటుంబంలో పుట్టిన చంద్రబాబు ఇప్పుడు వందల కోట్లకు అధిపతి. రాజకీయాలతో పాటు వివిధ వ్యాపారాల ద్వారా ఆయన ఈ స్థాయిలో ఆస్తులు కూడబెట్టారు. కుప్పం ఎమ్మెల్యేగా కొనసాగుతున్న చంద్రబాబు ఆస్తుల విలువ 931 కోట్లుగా ఉంటుందని ఏడీఆర్ రిపోర్టు బయటపెడుతోంది. ఇక ఆరో ప్లేస్ లో ఉన్నారు నారాయణ, Andhra Pradesh ఎమ్మెల్యే. నారాయణ విద్యా సంస్థల అధినేత పొంగూరు నారాయణ కూడా ధనిక ఎమ్మెల్యేల జాబితాలో ఉన్నారు. నెల్లూరు సిటీ ఎమ్మెల్యేగా కొనసాగుతున్న ఆయన ఆస్తిపాస్తుల విలువ 824 కోట్లు ఉంటుంది. ఏడో ప్లేస్ లో Andhra Pradesh మాజీ సీఎం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత YS Jaganmohan Reddy రిచెస్ట్ ఎమ్మెల్యేల జాబితాలో 7వ స్థానంలో నిలిచారు. పులివెందుల నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు.
ఆయన ఆస్తిపాస్తుల విలువ 757 కోట్లు ఉంటుంది. ఇక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి 8వ స్థానంలో నిలిచారు. గతంలో వైసీపీలో కొనసాగిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ప్రస్తుతం TDP ఎంపీగా కొనసాగుతున్నారు. ఆయన భార్య ప్రశాంతి రెడ్డి కోవూరు అసెంబ్లీ నుంచి తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ఆమె పేరిట 716 కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఉన్నాయి. దేశంలో రిచెస్ట్ ఎమ్మెల్యేలో మొదటి ఏడుగురు దక్షిణాదికి చెందినవారే. 9వ స్థానంలో మాత్రం గుజరాత్కు చెందిన జయంతిభాయ్ పటేల్ నిలిచారు. ఆయన ఆస్తిపాస్తులు 661 కోట్లు. ఇక 10వ స్థానంలో సురేష ఉన్నారు. భారతదేశంలో టాప్ 10 రిచెస్ట్ ఎమ్మెల్యేల జాబితాలో చివరి స్థానంలో నిలిచారు. ఈయన కర్ణాటకకు చెందిన ఎమ్మెల్యే. ఈయన ఆస్తిపాస్తుల విలువ 648 కోట్లు. తెలుగు రాష్ట్రాల్లోనే చూసుకుంటే AP CM Chandrababu Naidu, Telangana CM Revanth Reddy సామాన్య రైతు కుటుంబాల నుంచి రాజకీయాల్లోకి వచ్చి ప్రస్తుతం గొప్ప నాయకులుగా ఎదిగారు. ఇదే క్రమంలో వందల కోట్ల ఆస్తిపాస్తులు కూడబెట్టారు.